Hi viewers, మొన్న Tirumala Laddu విషయంలో కల్తీ జరిగిందని చంద్రబాబు చెప్పిన తర్వాత, నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఇచ్చిన రిపోర్ట్స్ బయట పెట్టిన తర్వాత కొంతమంది నాస్తికులు, అన్య మతస్థులు మాట్లాడిన మాటలు ఏంటంటే, తిరుమల శ్రీవారు దేవుడు కదా, దేవుడు అన్నీ చూస్తాడు కదా, మరి ఆయన కల్తీని ఎందుకు ఆపలా అంటే మీ దేవుడు లేడు. సమయం వచ్చినప్పుడు చెప్దాను, సైలెంట్గా ఉన్నా. సో ఇప్పుడు చెప్తున్నా. ఒక మాస్టర్ ఉన్నాడు, చక్కని లెసన్ తీసుకున్నాడు, పిల్లలకు బాగా ఎక్స్ప్లెయిన్ చేశాడు, ఎగ్జామ్ పెట్టాడు. ఎగ్జామ్లో ఆయన ఇన్విజిలేటర్ అటు ఇటు తిరుగుతున్నాడు, ఇన్విజిలేటర్గా పిల్లలు రాస్తున్నారు. ఇందులో కొంతమంది పిల్లలు రాసేదానిలో తప్పులు గమనించారు, బూతులు గమనించాడు, తేడా గమనించాడు. మాస్టర్ ఆయనేగా, పేపర్ వద్దాల్సింది ఆయనేగా, పాఠం చెప్పింది ఆయనేగా. Then రే తప్పు రాసేవరా నువ్వు, రే ఏంట్రా బూతులు రాస్తున్నావు, రే ఏందిరా వేరేది రాస్తున్నావు అని ఎగ్జామ్ రాస్తున్న పిల్లల్ని ఆయన కనుక ఆపితే వాడి జీవితం బాగుపడితే మీరు చెప్పండి. తర్వాత వాడి ఎంత ఎదవో మీతో తెలిసితే చెప్పండి. ఏం చేయాలి? పరీక్ష రాయాలి. ఆయన తర్వాత పేపర్ కరెక్షన్ చేసేటప్పుడు నోట్ చేసుకొని మరి అందరి ముందు వాడి గురించి చెప్పాలి. అప్పుడు ఇంకోసారి ఆ తప్పు చేయడాడు, అండ్ మిగతా ఎవరు ఆ తప్పు చేయరు. అవునా? వైసీపీకి అధికారం వచ్చింది. తిరుమల తిరుపతి దేవస్థానం బైలాస్ ఉన్నాయి, హ్యాపీగా అన్ని ఫాలో అవ్వండి అబ్బాయి అన్నారు. నియమాలు ఆచారాలు ముందు ఉన్నాయి. అది ఎగ్జామ్. అది వీళ్ళు ఏం చేశారు? రూల్స్ మార్చారు, అండ్ ఒక రకంగా అది ఒక భక్తిని వ్యాపారంలా మార్చారు. ఏఆర్ డైరీకి తిరుమల దేవస్థానానికి నెయ్యి సప్లై చేసే అర్హత లేకపోయినా వారికి అప్పచెప్పారు. నాలుగు సంవత్సరాల పైగా అనుభవం అనేది ఉండాలి, వాళ్ళకి లేదు. టర్న్ ఓవర్ వచ్చేసి నాలుగు వందల కోట్ల అరౌండ్ ఉండాలి, లేదు. అండ్ ప్రొడక్షన్ కెపాసిటీ లక్ష లీటర్లు దాదాపు ఉండాలి, వాళ్ళకి లేదు. మూడు లేవు. అందులో ఒకటి తగ్గించారు, ఇంకోటి అసలు అవసరం లేదని చెప్పి పడేశారు, వాళ్ళకి ఇచ్చారు. నిన్న టీడీపీ అధికార ప్రతినిధి Pattabhi already state government appoint చేసిన స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఉన్నారు కదా, వాళ్ళు కొన్ని సేకరించారు ఆల్రెడీ ఆధారాలు. అందులో ఏఆర్ డైరీ తమిళనాడులోని దిండిగల్లో ఉంది. అక్కడి నుంచి బయలుదేరింది ఒక లారీ, అప్పుడు వే బిల్లు ఉంది, దాని మీద డేటు జూన్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. అదే లారీ తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చింది ఏ రోజు? జూన్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. అంటే మధ్యలో ఎనిమిది రోజులు గ్యాప్. నాలుగో తారీఖున బయలుదేరిన లారీ నాలుగో తారీఖు మార్నింగ్ రావాలా, లేదన్నప్పుడు నైట్ రావాలా, లేదన్నప్పుడు ఐదో తారీఖు రావాలా? హార్డ్లీ పది గంటలు, పన్నెండు గంటలు, పదిహేను గంటలు, ఇరవై గంటలు.
అంతేగాని ఇంత డిలే ఉండదు ఎనిమిది రోజులు. ఎందుకు ఎనిమిది రోజులు డిలే అంటే ఆ ఏఆర్ డైరీకి తిరుమల తిరుపతి దేవస్థానానికి సప్లై చేసినంత నెయ్యి వాళ్ళ దగ్గర లేదు. ఈ వైసీపీ నాయకులు, ఈ టీటీడీ అధికారులు వీళ్ళంతా కలబడి కుమ్మక్కై ఏం పర్లే మేము చూసుకుంటాం అని చెప్పేసి ఇక ఈ మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు ఏఆర్ డైరీతో మాట్లాడుకొని అక్కడి నుంచి లారీ ఎంటీగా పంపు నువ్వు, లేదా నీ దగ్గర ఉంది ఎంత కొంత పంపు, మిగతా మేము చూసుకుంటాం. అలా కొన్ని డైరీలు మిక్స్ చేశారో లేదన్నప్పుడు ఇక్కడ ఒక డైరీ నుంచి తెచ్చారో మొత్తానికి కలబోత గంప, ఏఆర్ డైరీ అయితే కాదు అన్నట్టుగా వెళ్ళిపోయింది. అక్కడ ఉన్న వాళ్ళు కూడా పైన ఇల్లు వాళ్ళే కదా, సో మేనేజ్ చేశారు. బట్ క్వాలిటీ తేడాగా ఉంది అని ఎప్పుడైతే కంప్లైంట్ వచ్చిందో then T T D E O Shyamalarao ఏం చేశారు, ఇలా కాదని, ఏ మీ డైరీ నుంచి వచ్చేది కరెక్ట్ కాదంటయ్యా, కరెక్ట్గా తీసి నథింగ్ బట్ క్వాలిటీ లేదంటున్నారయ్యా, శాంపిల్ పంపాలి ల్యాబ్కి అని చెప్పి తీసుకుని ల్యాబ్స్ పంపారు. అవునా? ఆ ల్యాబ్ రిపోర్టే కదా మనం జూలై ఇరవై నాలుగో తారీఖున నేను వీడియో ఇచ్చిన, సెప్టెంబర్ పద్దెనిమిదిన చంద్రబాబు నాయుడు చెప్పిన, సెప్టెంబర్ పంతొమ్మిదిన ఆనం వెంకటరమణారెడ్డి ఎవరు ఏంది మే అంటాడే ఆ మనిషి మాట్లాడినా, ఆ తర్వాత డీటెయిల్డ్గా మనం వీడియోస్ ఇచ్చుకుంటా పోయినాం అన్నీ కూడా. ఇవేనా? ఈ మధ్యలో వాడు ఏం చేశారు, నిజమెంత అబద్ధం ఎంత, మరి ఎలా ఏంటి, భక్తులకి ఎలా చెప్పాలి ఏంటి అన్ని డిస్కస్ చేసుకుని చివరికి నెలన్నర తర్వాత చంద్రబాబు నాయుడు చెప్పాడు బయటికి. నెలన్నరకు ముందు ఆల్రెడీ ఈవో శ్యామలరావు చెప్పాడు, జర్నలిస్ట్ శివప్రసాద్ చెప్పాడు. అన్నీ క్లారిటీగానే ఉన్నాయిగా. కల్తీ జరిగిందనే విషయం ఈజీగా అర్థమవుతూనే ఉందిగా. అయినా సరే అయినా సరే ఏదో ఒక విధంగా మేనేజ్ చేయాలి. సుప్రీంకోర్టుకి వెళ్ళారు. అక్కడ ఉన్న జడ్జిలేమో ఒక ఆయన లాయర్గా ఉన్నప్పుడు జగన్ తరఫున వాదించిన ఆయన, సరే సుప్రీంకోర్టు జడ్జిగా ఉన్నారు, దేవుడు నన్ను గమనిస్తాడు అనుకున్నారు, ఇది రాజకీయం కాకూడదు, దేవుని రాజకీయాలకు వాడొద్దు, టీటీడీ వాళ్ళు రిప డీటెయిల్ రిపోర్ట్ మాకు ఇవ్వండి అన్నారు. మూడో తారీఖు వాయిదా వేస్తాను, నిన్న కేసు జరగలేదు, ఈ రోజు వచ్చింది. ఒకటే మాట అన్నారు, Food Safety Standards Authority of India ఫుడ్కు సంబంధించి భారతదేశంలో ఇక టాప్ అన్నట్టు అది సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్. అది మన దేశంలో ఏ చిన్న ఫుడ్ బిజినెస్ మీరు చేయాలన్నా ఆ సర్టిఫికేట్ ఉండాల్సిందే, ఓకేనా? ఈవెన్ ఫుడ్ ఇన్స్పెక్టర్ వాళ్ళు వచ్చినప్పుడు చెకింగ్ చేసేటప్పుడు కూడా ఫస్ట్ మీకు ఉండాల్సింది. మీకు బండి నడపాలంటే లైసెన్స్ ఎలాగో ఒక ఫుడ్ స్టాల్ మీరు నడపాలి అన్నప్పుడు మీకు ఈ ఎఫ్ఎస్ఏ వాళ్ళ యొక్క లైసెన్స్ అలాగనమాట. కొంతమందికి ఆరు నెలలకి, కొంతమంది వన్ ఇయర్కి ఉంటూ ఉండిద్ది అది. సరే, అందులో నుంచి ఒక సీనియర్ అండ్ సిన్సియర్ అండ్ ప్రొఫెషనల్ని ఒకళ్ళని అపాయింట్ చేయండి అంటూ సుప్రీంకోర్టు చెప్పింది. ఎవరికి? ఎఫ్ఎస్ఏ చైర్మన్కి. ఓకే, ఒకళ్ళు అందు నుంచి సిబిఐ డైరెక్టర్ ఇప్పుడు ఎవరు? ప్రవీణ్ సూద్. ఆయనకేం చెప్పారు, మీరు పైన పర్యవేక్షణ అధికారిగా మీరు ఉండండి, మీ డిపార్ట్మెంట్ నుంచి ఇద్దరిని ఇవ్వండి, ముగ్గురు అయ్యారు ఇప్పుడు. Then state police నుంచి ఇద్దరిని ఇవ్వండి, ఐదుగురు. ఈ ఐదుగురితో కూడినటువంటి ఒక కమిటీని వేస్తున్నాం, మీరు విచారించి రాజకీయానికి అక్కడ తావు లేకుండా డీటెయిల్ రిపోర్ట్ ఇవ్వండి, కల్తీ జరిగిందా లేదా, జరిగితే ఎక్కడ ఎలా ఏంటి అని చెప్పేసి. ఆల్రెడీ ఇప్పటికి అందరూ క్లారిటీ వచ్చింది.
భారతదేశంలో జనాలకి ఎంతమంది క్లారిటీ వచ్చినా కోర్టులో తీర్పు చెప్తే తప్ప అఫీషియల్ కాదన్నట్టు. వివేకానంద రెడ్డిని కూడా ఎవరు చంపారు ఏంది ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. కానీ ఇన్వెస్టిగేషన్ జరగాల, కోర్టుకు ఛార్జ్షీట్లు రిపోర్ట్లు అవి ఇవన్నీ చెయ్యాలా, ఆ తర్వాత వాళ్ళు చెప్పాలా. అప్పటి వరకు సైలెంట్గా ఉండాల్సిందే, అఫీషియల్ ఎవరు చెప్పలేరు. ఇక ఇప్పుడేమన్నారు, ఐదుగురు సభ్యులతో కమిటీ వేశాంగా, ఈ రిపోర్ట్ వచ్చాక మాట్లాడదాం, ఈలోపు ఇంకెవరు కూడా దీని మీద రాజకీయం చేయొద్దు, రాజకీయం మాట్లాడొద్దు అన్నారు. ఇక ఇప్పుడు దేవుడికి సంబంధించి టెస్ట్ అని చెప్తున్నాం కదా, ఆల్రెడీ దేవుడు పరీక్ష పెట్టాడుగా, వీళ్ళు కల్తీ చేస్తున్నారనే విషయం దేవుడు చూశాడుగా, దాన్ని ఇంకేంటి, ఇది బయటపడాలి. ఎలా? పేపర్ రుద్దితే దేవుడు మాస్టర్ పేపర్ రుద్దితే ఎలాగైతే తప్పులు తెలుస్తాయో, దీనికి సంబంధించి ల్యాబ్ రిపోర్ట్స్ ఉన్నా సరే మేనేజ్ చేస్తున్నారు. ఇంకా మాస్టరు కరెక్ట్గా రాసా, ఏంది మీరు, మీకు చదవటం రాదు, మీకు సరిగా ఇన్వెస్ట్ ఏంటారు అంటారు కదా మాస్టర్, పేపర్ రుద్దేదాన్ని స్పాట్ వాల్యుయేషన్, మీకు వాల్యుయేషన్ రాదు అద్దని ఇదని అన్నారు. అప్పుడు మాస్టర్ వచ్చేసి సరే రబ్బాయి అని నువ్వు నచ్చిన మాస్టర్ని కోరుకోరా, ఆ మాస్టర్ పేపర్ రుద్దుతారా అన్నాడు. అప్పుడు వీళ్ళు ఏం చేశారు, పలానా మాస్టర్ని కోరుకున్నారు. అలా ఏపీ హైకోర్టు కాదని సుప్రీంకోర్టుకి వెళ్ళారు. స్టేట్ నియమించినటువంటి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం కాదని సిబిఐకి వెళ్ళారు. ఆయన ఇంకా టాలెంటెడ్ అవతల మాస్టర్, ఆ పేపర్ చూసి చూడగానే అసలు ఇది ఎవడురా, అన్ని బూతులే ఉన్నాయి కదరా, అన్ని తప్పులే ఉన్నాయి కదరా అని అన్నాడు. ఇక అప్పుడు వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది మీరు చెప్పండి. మరి వీళ్ళు ఎలా కోరుకున్నారు వాళ్ళని అంటే, వాళ్ళ దాకా వెళ్ళాం కదా మనకు ఫేవర్గా ఉంటారేమో అని అనుకున్నారు. బట్ సిచ్యువేషన్ అట్లా కాదు. ఇప్పుడు నియమించిన కమిటీ సుప్రీంకోర్టు ద్వారా ఏదైతే ఐదుగురు సభ్యులతో అపాయింట్ అయ్యి ఉన్నారో వారు కూడా అలాంటి రిపోర్ట్ ఇస్తారు. ఇది దేవుడు ఉన్నాడు, టెస్ట్కు సంబంధించిన రిజల్ట్ ఇచ్చేటప్పుడు అన్ని సవ్యంగా లెక్కలు తేలుస్తాడు. సో ఇప్పుడు చెప్పండి, దేవుడు ఉన్నాడా లేడా? పరీక్ష పెడితే పనికి మన పనులు చేసింది వీళ్ళు, రిజల్ట్ వస్తున్న మూమెంట్లో మరలా అడ్డుకుంటున్నది వీళ్ళు, లేదు మాస్టరే తప్పు అంటున్నది వీళ్ళు, చివరికి తేల్చేసిన తెలుస్తారా బాబు అని చెప్పింది సుప్రీంకోర్టు. త్వరలో తేలబోతుంది. అడ్డంగా వైసీపీ బ్యాచ్ ఇరుక్కోవటం ఖాయం. నిన్న సదర్ రామకృష్ణ రెడ్డి ఒక వీడియో అండి, నేను క్రైస్తవులు అస్సలు తప్పుపడతలా, సర్లే ఆ తర్వాత వీడియో వేస్తా, కానీ ఎందుకంటే అందులో చెప్పాల్సిన చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఒకటి ఉంది. వీళ్ళు క్రైస్తవులను కూడా ఎలా మోసం చేస్తున్నారు ఏంటనేది డీటెయిల్గా ఇవ్వాలి. సరే, ఇందులో తిరుమల లడ్డుకు సంబంధించిన ఇష్యూ మాత్రమే, అండ్ దేవుడు ఉన్నాడా లేదా దానికి సంబంధించి అన్ని చూస్తూ ఉంటాడు, సమయం చూసి గట్టిగా మన లెక్కలు తెలుస్తాడు ఆ దేవదేవుడు. అదే ఈరోజు తేలబోతా ఉంది.